విడుదలకు ముందు నుంచే పుష్పరాజ్ రికార్డులను సొంతం చేసుకుంటున్నాడు. ప్రీ సేల్స్లో పలు రికార్డులను సాధించిన pushpa two తాజాగా ట్రైలర్ విషయంలోనూ మరో ఘనత సాధించింది. Sukumar దర్శకత్వంలో allu arjun హీరోగా రానున్న ఈ చిత్రం ట్రైలర్ విడుదలైన సంగతి తెలిసిందే. ఎన్నో రోజుల ఎదురుచూపులకు ఫుల్ స్టాప్ పెడుతూ పుష్పరాజ్ అంటే ఫైర్ అంటూ కూడా allu arjun ప్రేక్షకులను ముందుకు వచ్చాడు. దీంతో ఈ ట్రైలర్ విడుదల క్షణాలలోనే మిలియన్ల వ్యూస్ను సొంతం చేసుకుని యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ ట్రెండింగ్ యూట్యూబ్లో టాప్ ట్రెండింగ్ నడుస్తోంది. ఈ ట్రైలర్ సౌత్ ఇండియాలో బన్నీ ఒక ఘనతను తన ఖాతాలో వేసుకున్నారు. దక్షిణ భారతదేశంలో అత్యంత వేగంగా నలభై మిలియన్ల వీక్షలు సాధించిన తెలుగు ట్రైలర్గా pushpa two నిలిచింది. ఇది allu arjun కెరీర్లోనే ఆల్ టైమ్ రికార్డ్ అంటూ నిర్మాణ సంస్థ పోస్ట్ పెట్టింది. ఈ పుష్పరాజ్ రికార్డుల పుస్తకాలను కూడా రూపు చేస్తున్నాడు రికార్డుల పుస్తకాలను కూడా రూల్ చేస్తున్నాడు అని పేర్కొంటూ ఒక కొత్త పోస్టర్ విడుదల చేసింది. ఇది చూసి allu arjun అభిమానులు సంబరాలు పడుతున్నారు. మరోవైపు ఈ ట్రైలర్పై అభిమానులతో పాటు ప్రముఖుల ప్రశంసలు ఆగడం లేదు. ట్విట్టర్ వేదికగా కొందరు ప్రముఖులు దీనిని ప్రశంసించగా, తాజాగా దర్శకధీరుడు తాజాగా దర్శకధీరుడు రాజమౌళి దీనిపై ప్రశంసలు కురిపించారు. పాట్నాలో వైల్డ్ ఫైర్ మొదలైంది, అది దేశమంతటా విస్తరిస్తుంది. డిసెంబర్ ఐదున చెలరేగుతుంది. పార్టీ కోసం వేచి ఉండబోతున్న పుష్ప అని పేర్కొన్నాడు.